సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో భాగంగా ఆర్థిక స్వావలంబన, మహిళా సాధికారత, యువతనైపుణ్యాల పెంపు కోసం అభయ ఫౌండేషన్ కృషి చేస్తోందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. హైదరాబాద్ శ్రీనగర్ కాలనీ శ్రీ సత్యసాయి నిగమంలో జరిగిన అభయ ఫౌండేషన్ 18వ వార్షికోత్సవ కృతజ్ఞతా సభకు గవర్నర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదగురువు చినజీయర్ స్వామి విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు సుంకు బాలచంద్ర రాసిన కంపాస్ పుస్తకాన్ని గవర్నర్ ఆవిష్కరించారు. 16 రాష్ట్రాల్లో విస్తృతంగా సేవలందిస్తున్న అభయ ఫౌండేషన్ ఎందరో అభాగ్యుల జీవితాల్లో కాంతిరేఖలు నింపుతోందన్నారు. విద్య, ఉపాధి, వృత్తి నైపుణ్యాల పెంపు ద్వారా గ్రామీణ, పట్టణ యువత తమ కాళ్లపై నిలబడి జీవనోపాధి పొందేలా తీర్చిదిద్దుతున్న అభయ ఫౌండేషన్తో రాజ్భవన్ కలిసి పనిచేస్తుందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రకటించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కళా ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
The Abhaya Foundation exemplifies the spirit of service which aligns with the timeless Hindu wisdom. Let us all pledge to emulate the spirit of service and work together to create a society that is just, equitable and compassionate. I express my appreciation to the Abhaya Foundation for its tireless dedication to this noble cause. Thank you. Jai Hind, Jai Bharat.
ఈరోజు చివరి రోజు అనుకోవాలట. Tomorrow is a fresh day. Do what you want to do today, not tomorrow. That must be the service attitude. With that attitude, when we approach Raj Bhavan, Governor sir is so, so, so kind. He's telling, why are you spending money? I will give you money. I will give you money. You go and execute the work. This is what he said in Raj Bhavan. So wonderful human beings. Look at this. యథా రాజా తథా ప్రజ. రాజుల లాంటి వాళ్ళైతే ప్రజల లాంటి వాళ్ళుగా మారుతారనడానికి ప్రత్యక్ష నిదర్శనము ఈ అభయ సంస్థ అష్టాదశ మహోత్సవము అని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను.